ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు డివి మునిరత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. పలమనేరు పట్టణంలో రోజు రోజుకి ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నది. ఈ విషయం పైన పోలీసు వారు కూడా చాలా తలమునకలై కంట్రోల్ చేస్తున్నారు. అయినా కూడా కానీ వాళ్ళు చేసే సర్వీసు కూడా మనం కూడా ప్రజలు కూడా దానికి సహకరించాలి. మనకు మనమే ఒకరికొకరు సహకరించుకుంటూ పోతామంటే సమస్య అనేది ఈజీగా పరిష్కారం అవుతుంది. గతంలో ఇలాంటి ట్రాఫిక్ ఉన్నందువల్ల బజార్లలో one way parking, no parking బోర్డులు కూడా పెట్టారు. ఆ పార్కింగ్, నో పార్కింగ్ బోర్డులు పెట్టినప్పుడు నో పార్కింగ్ కాడ కూడా వచ్చి బండ్లు పెడుతున్నారు. అప్పుడు ఏమిటంటే వన్ సైడ్ పార్కింగ్ కాడ బండ్లు పెడితే ఒక పక్క ఫ్రీగా ఉంటుంది, రాకపోకలకి ఈజీగా ఈజీగా ఉంటుంది, ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా ఉంటుంది. అందుకే ఇది కూడా మనము పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం వాళ్ళు ఎందుకు పెట్టారు, ఎవరి కోసం పెట్టారు అనే దానిపైన కూడా మనము ఆలోచించి నో పార్కింగ్ కాడ బండ్లు పెట్టుకున్న పార్కింగ్ కాడ బండ్లు పెడితే చాలా ఒకరికొకరు సహాయం చేసుకున్న వాళ్ళుగా మనము గుర్తింపు పొందుతాము. ఈ ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా కనీసం చాలా మంది అయితే హాస్పిటల్కి వచ్చేవాళ్ళు కూడా ట్రాఫిక్కి అంతరాయం కలిగి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము రోజు చూస్తూనే ఉన్నాం. మేము ఇక్కడ పలమనేరు పట్టణంలో చాలా మేమే అనేక మంది అయ్యా దారి వదలండి అయ్యా, వాళ్ళకి ఆరోగ్యం సరిలేదు, వాళ్ళు హాస్పిటల్కి పోవాలని చెప్పేది సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవి ఎందుకంటే నో పార్కింగ్ కాడ బండ్లు పెట్టకుండా పోతే పోయే బండి పోతానే ఉంటాయి, వచ్చే బండ్లు వస్తూనే ఉంటాయి, ఏమాత్రం ఇబ్బంది కలగదు. ఎవరైనా కూడా హాస్పిటల్ కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉండేవాళ్ళు కూడా హాస్పిటల్కి డాక్టర్ల దగ్గరికి పోవాలంటే కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయినదంటే పోలీసు వాళ్ళు వచ్చి ఒక గంట అర్ధ గంట సేపులు బాధపడుతున్నారు. అప్పుడు కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తారంటే మీరు ఆగండి అంటే వాళ్ళ చేతుల కింద కూడా దూరే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు రానికుండా మనకు మనమే సాటిగా పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు, టౌన్కు వచ్చేవాళ్ళు కూడా దాన్ని సమన్వయం పాటించి ట్రాఫిక్కి పోలీసులకి మనం సహకరించాలి. పోలీసులే కాదు దాన్ని కంట్రోల్ చేసింది, అవసరమైనప్పుడు మనం కూడా కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మనం తీసుకుంటే బాగుంటుంది అని కూడా చెప్తాను. మనం వాళ్ళు కొంతమంది అంటూ ఉంటారు, వాళ్ళకి జీతాలు ఇస్తారు కదా, వాళ్ళు కంట్రోల్ చేస్తారు కదా అని. కాదు కాదు కాదు, మనం కూడా జీతకాలుగానే పనిచేయాలి. అవసరమైనప్పుడు జీతకాలుగానే పనిచేసినప్పుడే సమాజం బాగుంటుంది. మార్పు అనేది మన నుంచినే రావాలి.
ఆటోమేటిక్గా సమాజం మారుతుంది, ప్రపంచం కూడా మారుతుంది. మనమే మారలేనప్పుడు మార్పు కోరుకునే మనం మార్పు కోరుకుంటుంటాం. కొంతమంది శ్రీరంగం నుంచి చెప్పిన మార్పు మార్పు మార్పు, ఎక్కడ మార్పు? మనిషిలో నుంచి మార్పు రావాలి. సమాజం మారుతుంది. సమాజం మారినప్పుడు ప్రపంచం మారుతుంది. ఫస్ట్ మన నుంచి మార్పు వచ్చినప్పుడు పెను మార్పు అది. అందుకే ఈ విషయం ట్రాఫిక్ విషయాలపైన కూడా మేము జాతీయ మానవ హక్కులుగా ఒక విన్నపము ప్రజలకి విన్నవించుకుంటున్నాం. వాళ్ళ పోలీసులతో పాటు మనం కూడా సహకరించి మనకు మనమే సహకరించుకొని మనం మనమే ట్రాఫిక్ని ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా సామరస్యంగా కొనసాగేటట్టు చూడాలని చెప్పేసి కూడా భావించుకుంటూ విరమించుకుంటున్నాం.
డన్.